రామగుండం పట్టణంలోని ఆదర్శనగర్ నిస్సహాయులైన భట్టారి లక్ష్మీపతి వనమ్మ దంపతులకు అన్నీ తామై నీడ స్వచ్ఛంద సంస్థ పల్లెర్ల రమేష్, ఫిషరీస్ చైర్మన్ పల్లికొండ రాజేష్. రామగుండం పట్టణంలోని 1వ డివిజన్లో ఆదర్శనగర్ ప్రాంతానికి చెందిన నిస్సహాయ వృద్ధ దంపతుల ఇల్లు ఇటీవల కురిసిన గాలివాన బీభత్సవానికి ఇంటి పైకప్పు రేకులు పైపులతో సహా నేలమట్టమై దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న వీరు ఆపన్నహస్తం కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఫిషరీస్ చైర్మన్ పల్లికొండ రాజేష్ విషయం నీడా స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్ పల్లెల రమేష్కు తెలపగా వెంటనే స్పందించి తప్పకుండా వాళ్ళ ఇంటి పైకప్పు నిర్మాణానికి అవసరమైన వస్తు సామగ్రిని మేము ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిన సందర్భంలో ఈరోజు వారు వృద్ధ దంపతులైన భట్టారి లక్ష్మీపతి వనమ్మ దంపతులకు 20,000 రూపాయల విలువగల రేకులు, పైపులు, సంబంధిత వస్తు సామగ్రిని హృదయ ఫౌండేషన్ USA founder Tadivaka బిందు సహాయ సహకారాలతో నీడ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో పల్లెల రమేష్ గౌడ్, పల్లికొండ రాజేష్ చేతుల మీదుగా పలువురు డివిజన్ ప్రజల మధ్య వృద్ధ దంపతులకు ఇంటి పైకప్పు నిర్మాణానికి కావలసిన వస్తు సామగ్రిని అందజేశారు.
సహృదయ ఫౌండేషన్ నీడా సేవలు గుర్తించి నీడతో కలిసి పనిచేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. సో ఆ సందర్భంగా మన ఇక్కడ హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన మన రాజేష్ యువ నాయకులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఇతర వాళ్ళతో కూడా ఆ కార్యక్రమాలు చేపిస్తున్నాడు. నాకు గత వారం రోజులుగా అన్న కంపల్సరీ ఇక్కడ వృద్ధ దంపతులు ఉన్నారు. 15-20 రోజుల క్రితం మొత్తం రేకులు ఎగిరిపోయాయి. వాళ్లకు సహాయం చేసే వాళ్ళు లేరు. అదే వానలో నానుతూ అదే ఎండకు ఎండుతూ ఆ రూమ్లో ఉంటున్నారు. కురవృద్ధులు వాళ్ళు 70-60 సంవత్సరాల పైన ఉన్నారు. సో వీళ్ళని చూస్తే చాలా బాధ అనిపించింది. కంపల్సరీ రాజేష్ మేము చేస్తామని మన సహృదయ ఫౌండేషన్ యుఎస్ఏ వారికి తెలిపిన వెంటనే 20,000 రూపాయల సామాగ్రి, రేకులు, ఇవి పైపులు, తర్వాత బోలెట్లు, ఇతర సంబంధించి అంతా కూడా మన సహృదయ ఫౌండేషన్ వాళ్ళు నీడ ఆధ్వర్యంలో ఇవ్వడానికి ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా తాడివాక బిందు గారికి ప్రత్యేకంగా నీడ స్వచ్ఛంద సంస్థ తరఫున, ఈ పేద కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మాతో ఎన్నో కార్యక్రమాలు నడవడానికి ముందుకు వచ్చేసినందుకు ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీంతో పాటు వీళ్ళు స్ఫూర్తిగా రాజేష్, మేము ఇంకా దీనికి సంబంధించిన ఇసుక కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఇంకేదన్నా వర్క్ ఉన్న మేషన్తో తక్కువ రేట్లో చేయించి మీ సహాయం చేస్తామన్నా, మీ సహృదయ ఫౌండేషన్ నీడ స్ఫూర్తితో మేము మిగతా కార్యక్రమాలు కంప్లీట్ చేసుకుంటామని నిజంగా ఇతను పిలుపునిచ్చాడు. నిజంగా సహృదయ ఫౌండేషన్ ఒక అడుగు మేము చెప్పిన వెంటనే ముందుకేయడంలో ఇంత అభివృద్ధి చేసింది. ఆ అమ్మ ఇల్లు కూడా ఇప్పుడు పూర్తయ్యే పరిస్థితి ఉంది.
ఈ కార్యక్రమంలో ఫిషరీస్ చైర్మన్ పల్లికొండ రాజేష్, భరోసా నజీమా, ప్రేమ్ కుమార్, ప్రణయ్, గున్నాల శ్రీనివాస్, మేడి రాజయ్య, ధర్మాజిముని, ఇందారపు శ్రీకాంత్, బింగి చింటూ, సాయి వంశీ, మైనార్టీ నాయకులు అలీం, సాబీర్, కునారపు రామయ్య, పల్లికొండ మల్లయ్య, సురేష్, నరేష్, మహేష్, సర్వర్ పాటు తదితరులు పాల్గొన్నారు.